భూమౌ స్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతా పరాదానం త్వమేవ శరణం శివే. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణపంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం. వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసా హరः సంక్షుద్యేనం భజతి పసితో దూలనవిదం. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మేము పాడబోయే కీర్తన శివుని శిరసు పైన చిందులాడడి గంగ. రాగము పున్నాగ వరాహి రాగము, తాళము ఆది తాళము. శిరసు పైన చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కౌల గంట మూల కులికిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కౌల గంట మూల కులికిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు రూపున వెలసిన గంగ. అలకనంద భగీరథి భోగవతి జాహ్నవి నందిని శివప్రియ మానసీ త్రిపదయామిని, మానసీ త్రిపదయామిని. గురవల్ల పరవల్ల ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగా. గురవల్ల పరవల్ల ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగా. నురుగులతో ముత్యాల మెరుగులతో కదులుతూ మెరుగులతో భూమిపై ప్రవహించే గంగా. నురుగులతో ముత్యాల మెరుగులతో కదులుతూ పరుగులతో భూమిపై ప్రవహించే గంగా. హైలెస్సా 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 లెస్సా లెస్సా హైలెస్సా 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 లెస్సా లెస్సా. శివుని శిరసు పైన చిందులాడెడి గంగా, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. నీతో కలిసి ఆటలాడెడి గంగా, జాలరుల ఇంటాడ పడుచైన గంగా. జాబిల్లితో కలిసి ఆటలాడెడి గంగ, జాలరుల ఇంటాడ పడుచైన గంగా. జీవకోడుల ముఖ్య ప్రాణమైన గంగ, ఔషధుల పోషించు వయ్యారి గంగా. జీవకోడుల ముఖ్య ప్రాణమైన గంగ, ఔషధుల పోషించు వయ్యారి గంగా. అలకనంద భగీరథి భోగవతి జాహ్నవి నందిని శివప్రియ మానసీ త్రిపదయామిని మానసీ త్రిపదయామిని. భగీరథుని మొద్దు పాపాయి వే గంగా, సాగరుని మురిపించు చక్కని గంగా. భగీరథుని మొద్దు పాపాయి వే గంగా, సాగరుని మురిపించు చక్కని గంగా. ఆకమున నివసించు ఆకాశ గంగ, నగలోకమున వసించు పాతాళ గంగా. ఆకమున నివసించు ఆకాశ గంగ, నగలోకమున వసించు పాతాళ గంగా. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. హైలెస్స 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 లెస్స లెస్స హైలెస్స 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 లెస్స లెస్స హైలెస్స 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 లెస్స లెస్స. అందరికీ ధన్యవాదాలు.